Hello, welcome to A K Fusion Arts. వెడ్డింగ్లో use చేసే ఉంగరాల బిందె డెకరేషన్ అయితే చూపిస్తున్నాను ఈ వీడియోలో. నేను గోల్డ్ కలర్ ఆర్టిస్టిక్ కలర్ అయితే యూస్ చేస్తున్నా. నాకు త్రీ ఫోర్ లేయర్స్ పట్టింది మంచి ఫినిషింగ్ రావడానికి. ఈ పెయింట్లో అయితే చాలా కెమికల్స్ ఉన్నాయి. నాకైతే వెంటనే హెడేక్ వచ్చేసింది. మాస్క్ అయితే వేసుకొని పెయింట్ అయితే వేసేసాను. జనరల్గా అయితే నేను స్ప్రే యూస్ చేస్తాను. స్ప్రే అయితే చాలా గట్టిగా పడుతుంది అండ్ ఈజీగా కూడా డ్రై అవుతుంది. కానీ ఈ ఆర్డర్ నాకు ఓకే అయినప్పుడు స్టాక్ అయితే అయిపోయింది. నేను మళ్ళీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకొని అది వచ్చేసరికి అయితే టైం పట్టేలా ఉండే. అండ్ కస్టమర్ వచ్చేసి చాలా అర్జెంట్ అని అయితే ఆర్డర్ ఇచ్చారు. నాకు టూ డేసే టైం ఇచ్చారు ఇది డెలివరీ చేయడానికి. మనది స్మాల్ బిజినెస్ కాబట్టి ప్రతి ఒక్క ఆర్డర్ అయితే ఇంపార్టెంట్. సో నేనైతే ఓకే చేసేసాను ఆర్డర్. సో ఈ కలర్ కూడా బాగుంది, ఫినిషింగ్ కూడా బాగా వచ్చింది. కాకపోతే కొంచెం కెమికల్స్ ఎక్కువ ఉన్నాయి. మన హెల్త్ కాన్షియస్ బేస్డ్ కొంచెం ఆలోచించుకోవాలి కాబట్టి నేనైతే ఎవరైనా ప్రిఫర్ చేయాలి అనుకుంటే స్ప్రేని ప్రిఫర్ చేయమని చెప్తాను. ఇంతకీ ఈ ఉంగరాల ఆట ఎందుకు ఆడతారో నాకు తెలిసిన స్టోరీ అయితే నేను చెప్తాను. మీకు తెలిసిన స్టోరీ మీరు కామెంట్స్లో కామెంట్ చేయండి. నేను బిజినెస్ స్టార్ట్ చేయముందు వెడ్డింగ్ ఐటమ్స్ అసలు దేనికి ఏంటి బ్యాక్గ్రౌండ్ ఏముంది అని అయితే సెర్చ్ చేశాను. అప్పుడు తెలిసింది ఏంటి అని అంటే, పురోహితులు కొత్తగా పెళ్ళైన పెళ్ళికొడుకు పెళ్ళి కూతురు ఒక ఫన్ కోసం అయితే క్రియేట్ చేశారు. ఇది ఒక సింబాలిక్గా ఫ్రెండ్షిప్కి and helping nature and team work అలా అయితే సింబాలిక్గా చేశారంట. పురోహితులు వచ్చేసి అమ్మాయి కాలి మెట్టెలు అండ్ అబ్బాయి ఫింగర్ రింగ్ గోల్డ్ రింగ్ అయితే రెండు కలిపి బిందెలో వేస్తారు. అమ్మాయి వచ్చేసి గోల్డ్ రింగ్ పట్టుకోవాలి, అబ్బాయి ఏమో కాలి మెట్టెలు పట్టుకోవాలి. ఇది చేసే ప్రాసెస్లో ఒక ఫన్ అయితే జనరేట్ అవుతుంది. అండ్ ఇద్దరు ఒక టీం వర్క్ లాగా ఇది పట్టుకోవాలి అనేది అయితే సింబాలిక్గా చెప్తారు. అండ్ ఇది త్రీ టైమ్స్ అయితే వేస్తారు. ఎవరు ఎక్కువ టైమ్స్ పట్టుకుంటే వాళ్ళు కొంచెం డామినేటింగ్ క్యారెక్టర్ అని అయితే డిసైడ్ చేస్తారు. ఇది జస్ట్ ఫన్ కోసమే క్రియేట్ చేసింది. అండ్ నాకు తెలిసిన స్టోరీ అయితే ఇది. మీకు తెలిసిన స్టోరీ ఏంటో కామెంట్స్లో కామెంట్ చేయండి. ఈ డెకరేషన్కి అయితే కస్టమర్ ఆల్రెడీ రిఫరెన్స్ పిక్ అయితే ఇచ్చారు. నన్ను అడిగితే మన ఓన్ క్రియేటివిటీతో మన ఐడియాస్తో చేయడమే ఈజీ. ఇలా రిఫరెన్స్ పిక్ ఇస్తే దాన్ని మ్యాచ్ చేయడం చాలా కష్టం. ఆల్మోస్ట్ సిమిలర్ ఉన్న లేస్ కానీ కుందన్ కానీ మనకి ఆ టైంకి దొరకాలంటే చాలా కష్టం అవుతుంది. దట్టు నాకు ఇచ్చింది టూ డేస్, దాంట్లో నేను వన్ డే అంతా పెయింట్ వేయడం, డ్రై చేయడానికే సరిపోతుంది. ఇంకో వన్ డేలో అయితే మొత్తం డెకరేట్ చేసి అయితే పంపించాలి. సో నాకైతే కష్టం అనిపించింది. దాంట్లో నాకు సేమ్ రిఫరెన్స్ పిక్లో ఉన్నట్లే చేయడం అంటే అంతగా నచ్చదు. నా టచ్లో కొంచెం ఉండాలి కాబట్టి కొంచెం చేంజెస్ అయితే చేశాను నేను బెటర్ చేయడానికి. ఇంకా మొత్తం రెడీ అయిన తర్వాత కస్టమర్కి అయితే నేను ఫోటో అయితే పెట్టాను డిస్పాచ్ చేసే ముందు. వాళ్ళకైతే బాగా నచ్చింది. అలా నచ్చినప్పుడు నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ అయితే అనిపిస్తుంది. సేమ్ కాపీ అని కాకుండా నా స్టైల్లో చేస్తే నాకు వాళ్ళకి నచ్చింది అని అయితే ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఎవరైనా ఇలా అర్జెంట్ ఆర్డర్ ఇవ్వాలి అనుకుంటే కొంచెం ఒక ఫైవ్ డేస్ ముందు ఇస్తే అయితే బాగుంటుంది. ఇదైతే నేను చాలా హడావిడిగా అయితే చేశాను. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, హడావిడిలో ఉండడం వల్ల రెజిన్ చేసేటప్పుడు మాస్క్ మర్చిపోయానని. అది ఈ ఆర్డర్ చేస్తున్నప్పుడే మర్చిపోయాను నేను. చాలా అర్జెంట్ ఉండే, నేనైతే టూ డేస్లో ఇస్తానని చెప్పేశాను. సో టైంకి రీచ్ అవ్వకపోతే వాళ్ళకి ప్రాబ్లం అయిపోతుందని చాలా హడావిడిగా అయితే చేశాను. Thank God అసలు నేను చెప్పిన టైం కంటే ముందే అదైతే రీచ్ అయిపోయింది. కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకు కూడా బాగా అనిపించింది, మనం అనుకున్న టైం కంటే ముందే ఆర్డర్ వెళ్ళిపోతే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇది పెళ్ళి ఐటెం కాబట్టి రిస్క్ అయితే తీసుకోలేము. నేనుండే లొకేషన్ అయితే నల్గొండ. సో నల్గొండ నుంచి డిస్టెన్స్ ఎక్కువ ఉన్నవాళ్ళు ఒక వన్ వీక్ ముందు ఆర్డర్ ఇస్తే అయితే చాలా బెటర్గా ఉంటుంది. రెడీ చేయడానికి కూడా టైం ఎక్కువ ఉంటుంది అండ్ సెండ్ చేయడానికి, రీచ్ అవ్వడానికి కూడా చాలా టైం పడుతుంది. సో వెడ్డింగ్ ఐటమ్స్ కాబట్టి అస్సలు రిస్క్ తీసుకోవద్దు. ఎంత వీలైతే అంత తొందరగా అయితే ఆర్డర్ ఇవ్వడానికి ట్రై చేయండి, బెటర్ అవుట్పుట్ అయితే వస్తుంది. సో బిందె అయితే రెడీ అయిపోయింది. డెకరేషన్ అయితే చాలా బాగా వచ్చింది అనిపించింది నాకు ఇచ్చిన టైంలో. సో మీకు నచ్చితే కామెంట్ చేయండి అండ్ మీకు తెలిసిన స్టోరీ కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మళ్ళీ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. Bye bye.